హాయ్ ఫ్రెండ్స్, ఆరు వందల రెండు పోస్టులతో స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనికి సంబంధించింది మనం చూసుకున్నట్లయితే చాలా కాలంగా ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకి ఒక శుభవార్త అని చెప్పాలి. అయితే మనకి మొత్తం రెండు వేల పన్నెండు నుంచి ఈ యొక్క పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు వందలకు పైగా ఉన్న ఈ పోస్టులని స్టేట్ విడిపోయిన తర్వాత కూడా మనకి మన రాష్ట్రానికి సంబంధించింది అయితే ఎనిమిది వందల అరవై పోస్టులు అనేవి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి కోసం డిఎస్సి అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ స్పెషల్ డిఎస్సి కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది, టెట్ కమ్ టీఆర్టీ నోటిఫికేషను. అయితే రాష్ట్రంలో జిల్లా పరిషత్, ప్రభుత్వ మరియు మున్సిపల్ ఉన్నత పాఠశాలల్లో చదువుతున్న దివ్యాంగ విద్యార్థులకు బోధించడానికి సమ్మిళిత విద్య బోధించేందుకు ప్రత్యేక డిఎస్సి నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఆయా ఉన్నత పాఠశాలల్లో సమ్మిళిత విద్యా బోధనకు సమగ్ర శిక్ష అభియాన్ ఎస్ఎస్ఏ ద్వారా రాష్ట్రానికి ఎనిమిది వందల అరవై స్కూల్ అసిస్టెంట్ పోస్టులను స్పెషల్ డిఎస్సి ద్వారా నిర్వహించాలని నోటిఫికేషన్ అనేది విడుదలైంది. రాష్ట్రంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలను సమ్మిళిత విద్యను అందించడానికి ఆరు వందల రెండు స్పెషల్ డిఎస్సి నిర్వహిస్తుంది. అయితే ఇందులో మనకి స్కూల్ అసిస్టెంట్ ఎస్ఐకి సంబంధించిన పోస్టుల వివరాలకు వస్తే పాఠశాల విద్యాశాఖ శుక్రవారము నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. అయితే పోస్టులు భర్తీకి విధి విధానాలు నిబంధనలతో కూడిన జీవోను ఇరవై నాలుగు జీవో విడుదలైంది. అయితే ఈ జారీ చేసిన జీవో ప్రకారం మనం చూసుకున్నట్లయితే మనకి సబ్జెక్టు ఇచ్చారు. నెక్స్ట్ దీనిలో కూడా మనకి సిలబస్ కూడా పెట్టడం జరిగింది. సిలబస్కి సంబంధించింది పోస్టుల భర్తీకి teacher eligibility test cum T R T పెట్టడం జరుగుతుంది. అయితే ఈ రిక్రూట్మెంట్లో టెట్ కమ్ టీఆర్టీ నిర్వహించనున్నారు. పూర్తి సమాచారం కోసం మనకి కింది వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ని కూడా నేను కింది డిస్క్రిప్షన్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించింది అయితే ముఖ్యమైన తేదీలు మనం పరిశీలించినట్లయితే టెట్ కమ్ టీఆర్టీకి సంబంధించింది ఫిబ్రవరి పదహారు నుంచి ఆన్లైన్ ఫీజు అనేది ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి పదకొండు వరకు కూడా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు గడువు ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి పదమూడు వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. పరీక్ష కేంద్రాలు ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు పరీక్ష కేంద్రాలు ఆప్షన్స్ చూసుకోవచ్చు. ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేది ఏప్రిల్ ఒకటి నుంచి ఉంటుంది. నెక్స్ట్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ అనేవి మే ఏడు నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షలు అనేవి మనకి మే పదిహేను నుంచి పరీక్షలు అనేవి జరుగుతాయి మే పదిహేనున. మరియు ప్రాథమిక కీ అనేది మే పదహారు ఇస్తారు. అయితే ప్రాథమిక కీపై అభ్యంతరాలు ఉంటే మే పదహారు నుంచి మే ఇరవై వరకు అభ్యంతరాలు అనేవి తెలుపుకోవచ్చు మనము. ఫైనల్ కీ అనేది మే ఇరవై మూడు, మెరిట్ లిస్ట్ అనేది మే ఇరవై ఐదో తేదీన మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన సిలబస్ వివరాలను మనం చూసుకున్నట్లయితే చాలా వరకే ఉన్నాయి. మరియు జిల్లాల విషయానికి మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా ముప్పై ఏడు, విజయనగరం నలభై ఒకటి, విశాఖపట్నం ముప్పై నాలుగు, తూర్పుగోదావరి యాభై మూడు, పశ్చిమ గోదావరి నలభై మూడు, కృష్ణా నలభై ఆరు, గుంటూరు యాభై, ప్రకాశం యాభై, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నలభై మూడు, వైఎస్ఆర్ యాభై ఏడు, చిత్తూరు నలభై ఆరు, అనంతపురం యాభై ఆరు, కర్నూలు నలభై ఎనిమిది. మొత్తం మీద మనకి ఆరు వందలకి పైగా ఈ స్పెషల్ పోస్టులు అనేవి ఉన్నాయి.